Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
ఒక్కో అప్డేట్తో ఫ్యాన్స్ను ఫుల్ ఖుషీ చేస్తున్నారు అఖండ మేకర్స్. ప్రజెంట్ సీక్వెల్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ప్యారలల్గా ప్రమోషన్స్ కార్యక్రమాలు కూడా ప్రారంభించారు. ఇంత బిజీలో మరో ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఇచ్చింది ఈ మూవీ టీం. నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న cinema Akhanda two. Blockbuster movie అఖండకు సీక్వెల్గా తెరకెక్కుతున్న ఈ సినిమా మీద భారీ అంచనాలున్నాయి. అందుకు తగ్గట్టుగా నెవర్ బిఫోర్ స్టైల్లో భారీగా సినిమాను ప్లాన్ చేస్తున్నారు. రీసెంట్గా రిలీజ్ అయిన టీజర్ సినిమా మీద అంచనాలను పెంచేసింది. ఇప్పుడు మరో అప్డేట్ నందమూరి అభిమానుల్లో మరింత జోష్ తీసుకొచ్చింది. ప్రజెంట్ సీక్వెల్ వర్క్లో బిజీగా ఉన్న ఈ సినిమాలోనే త్రీక్వెల్కు సంబంధించిన హిట్ కూడా ఇవ్వబో ఇవ్వబోతుందంట. త్రీక్వెల్ ఉంటుందన్న విషయాన్ని రివీల్ చేస్తూ ఒక స్పెషల్ ఎపిసోడ్ను ప్లాన్ చేస్తున్నారు దర్శకుడు బోయపాటి. ఈ అప్డేట్ వైరల్ కావడంతో ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. చూడాలి మరి, సీక్వెల్ మాత్రం సక్సెస్ అయితే త్రీక్వెల్ మీద కూడా భారీ అంచనాలు ఉంటాయి. కానీ సీక్వెల్ మాత్రం గాడి తప్పిందంటే త్రీక్వెల్ మీద కూడా ఆ ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. కానీ బాలకృష్ణ సినిమా అంటేనే మినిమం గ్యారంటీ అనే టాక్ ఉంది ఇప్పుడు. సో చూడాలి మరి సీక్వెల్ ఎలా ఉంటుందో, త్రీక్వెల్ ఎలా ఉంటుందో. సీక్వెల్ మాత్రం ట్రైలర్ చూస్తే భారీ అంచనాలే ఉన్నాయి. సో ట్రైలర్లో బాలకృష్ణ హిమాలయాలనే వేరిపెక్కించాడు. సో ఆ హిమపాతాన్ని చూస్తూ ఉంటే బాలకృష్ణ చేసే రచ్చ మామూలుగా ఉండదని చెప్పాలి. చూద్దాం మరి. Thank you.